Welcome to gospel songs and messages channel. సమాజంలో జరిగే పరిస్థితుల గురించి ఒకసారి ఆలోచిస్తే రోజు రోజుకి స్త్రీలపై జరిగే అఘాయిత్యాలు, రోజు రోజుకి స్త్రీలపై జరిగే అత్యాచారాలు ప్రతిరోజు పెరిగిపోతున్నాయి. రీసెంట్గా హంపీలో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆలోచిస్తే ఒళ్ళు గొగురుపుడిచే సందర్భాలు అవి. ఎన్ని చట్టాలున్నా, disha, nirbhaya, ఇంకా రకరకాల చట్టాలున్నాయి. కానీ ఇన్ని చట్టాలున్నా సరే చాలామంది తప్పు చేసి బయట తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే భారతదేశంలో శిక్ష పడట్లేదా? చట్టాలు లేవా? ఆలోచించండి. రిపోర్ట్స్ ప్రకారం కొన్ని వేల కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. రోజుకి ఎన్ని కేసులు తెలుసా? సుమారు సంవత్సరానికి ముప్పై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఏడు కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. అంటే రోజుకి ఎనభై ఆరు రేపులు మన ఇండియాలో జరుగుతున్నాయి. కానీ అందులో రిజిస్టర్ అయ్యి విన్ అయితే ఇంకా తెలియకుండా జరిగేదండి. అంటే చట్టాల వల్ల ఏం చేయవా? ఇన్ని చట్టాలు ఉన్నాయి, ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఇంతమంది యాక్ట్లు ఉన్నాయి, మరి ఏం చేయలేరా? ఒకసారి ఆగా ఆలోచించండి పిల్లరా. రోజు రోజుకి స్త్రీలపై జరుగుతున్న అఘాయిత్యాల గురించి ఆలోచించండి. చిన్న పిల్లల్ని అత్యాచారం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్న పిల్ల, పసిపిల్లలు, మూడు నెలలు ఆరు నెలల చిన్న చిన్న పిల్లలు, వాళ్ళే ఏం కనబడుతుందండి? వాళ్ళలో కూడా కామకత్వాన్ని చూసే ఆలోచన కలిగిన పురుషులు ఉన్నారు ఈరోజు. హంపి ఇన్సిడెంట్ మీ అందరికీ తెలుసు. ఒక ఫారెన్ నుండి, ఇజ్రాయెల్ నుండి వచ్చిన ఒక అమ్మాయిని, అలాగే వాళ్ళకి స్టే ఇచ్చిన ఒక అమ్మాయిని, ఇద్దరిని కలిపి ముగ్గురు వ్యక్తులు కలిపి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని rape చేసి ఆ అమ్మాయిని విగత జీవులుగా పడేశారు. వాళ్ళతో పాటు వచ్చిన ముగ్గురు అబ్బాయిల ఫ్రెండ్స్ని ఆ పక్కనే ఉన్న రివర్ స్ట్రీమ్లో వాళ్ళని పాడేశారు. ఒక అబ్బాయి చనిపోయాడు ఆ రివర్ స్ట్రీమ్లో ఈత రాక. సో వాళ్ళ ఇన్సిడెంట్స్ ఏం జరుగుతున్నాయి? వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెళ్ళు లేరా? వాళ్ళ అమ్మలు లేరా? వాళ్ళ అక్కలు లేరా? ఇదే పరిస్థితి వాళ్ళ అక్కలకు కానీ వాళ్ళ ఇంట్లో స్త్రీలకు కానీ వస్తే వీళ్ళు ఏమవుతారో తెలుసా? రక్తం మరిగిపోద్ది వీళ్ళకి. రక్తం మరిగిపోయి ఎవడరా వాడు, మా చెల్లిని ఇలా చేశాడు, మా అక్కని ఇలా చేశాడు, మా అమ్మని ఇలా చేస్తాడా, మా అమ్మని బ్యాడ్ కామెంట్స్ చేస్తాడని వెళ్ళిపోతారు. కానీ నువ్వు ఒక స్త్రీ గురించి ఆలోచిస్తే ఆమె నీ అక్క లాంటిది కదా, ఆమె నీ చెల్లి లాంటిది కదా. ఆలోచించండి. ప్రతిరోజు జరుగుతున్న సందర్భాలు, ప్రతిరోజు జరుగుతున్న అత్యాచారాలు ఎన్ని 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 ప్రియులారా జరుగుతున్నాయి? చాలా జరుగుతున్నాయి. కొన్ని వేలల్లో జరుగుతున్నాయి, కొన్ని కనబడినవి అయితే కొన్ని కనిపించినవి ఇంకా చాలా ఉన్నాయి. రిజిస్టర్ అవనాక పరువు పోతుందేమని తల్లిదండ్రులు లోపడే కప్పిపుచ్చుకునే ఇన్సిడెంట్స్ మన భారతదేశంలో చాలా జరుగుతున్నాయి. అలాగే పూణేలో కూడా ఒక అమ్మాయిని ఆ బస్సు ఎక్కడానికి వేరే ప్రాంతానికి వెళ్తుంటే, సర్జన అమ్మాయి మెడిసిన్ చదువుతుంది. ఆ అమ్మాయిని కూడా ఒక పాడుబడిన బస్సెస్ ఉంటాయి, ఆ బస్సులోకి తీసుకెళ్ళి మీ మీ ఊరెళ్ళే బస్సుని ఎక్కిస్తానని తీసుకెళ్ళి ఆ అమ్మాయిని పైన అత్యాచారం చేసిన ఒక వ్యక్తి, అతనిపై కూడా ప్రీవియస్గా చాలా కేసులు ఉన్నాయి. అయినా సరే బెయిల్ మీద బయటకు తిరుగుతున్నాడు. ఇంకొక అమ్మాయిని కూడా rape చేశారు మళ్ళా.
ఆలోచించండి, ఏంటి పరిస్థితి? అలాగే చిత్తూరులో కదిలే ట్రైన్లో rape చేసిన ఇన్సిడెంట్స్ మనకు కనిపిస్తున్నాయి. చిన్నపిల్లలను rape చేస్తున్నారు, టీనేజర్స్ని rape చేస్తున్నారు. రకరకాల rape కేసులు రోజు రోజుకి రోజు రోజుకి ఇండియాలో పెరిగిపోతున్నాయి. మన ఇండియా ఎలాంటి దేశం చెప్పనా? భారత మాత అంటారు. ఇండియా అంటే చాలా దేశాల్లో చాలా గౌరవం. India is a democratic country, it has vast resources అంటారు. చాలా నీట్గా ఉంటుంది, ప్రజలు బాగుంటారు, అందరూ ఆప్యాయతగా ఉంటారు అంటారు. మరి ఎలా జరుగుతుంటే రేపు పొద్దుట మన ఇండియా పరిస్థితి ఏంటి? భారత మాతను గౌరవించే మన దేశంలో ఎలాంటి పరిస్థితులా? భారతదేశంలో తల్లిని ఒక గొప్ప స్థితిలో చూసే మన ఇండియాలో ఇలాంటి పరిస్థితులా? ఆలోచించండి, ఎందుకు ఇది జరుగుతుంది? ఒక వ్యక్తి ఒక స్త్రీలపై జరిగే ఈ అఘాయిత్యాలు ఆపడం వెనుక ఆగట్లేదంటే రోజు రోజుకి పెరుగుతున్నాయి తప్ప ఎక్కడ దీనికి ఫుల్ స్టాప్ కనబడట్లేదంటే ఏంటి దీనికి కారణం? ఆలోచించిన ప్రియులారా, ప్రతిరోజు జరుగుతున్నాయి. మన ఇంట్లో మన చిన్నపిల్లలు, మన ఇంట్లో పిల్లలు ఉంటారు, అదే వీధుల్లో నడిచే వాళ్ళే rape చేసి చంపేస్తున్నారు. rape చేసి వాళ్ళ మానభంగం చేసి చంపేసి పరువు హత్యలని చాలామంది విపరీతమైన పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఆలోచించండి, ఒక స్త్రీని చూసినప్పుడు మన చూపులు ఎలా ఉంటున్నాయి? ఒక స్త్రీని చూసినప్పుడు మన ఆలోచన ఎలా ఉంటున్నాయి? మన ఇంట్లో వాళ్ళ రూపమే కదా వాళ్ళది. మన ఇంట్లో వాళ్ళకి, మన తల్లికి, మన చెల్లికి, మన అక్కకి ఏదైతే రూపం ఉందో వాళ్ళకి అదే కదా. భార్య లేరా అలా? కానీ ఆలోచించండి, ఇలాంటి పరిస్థితులు ఎన్నో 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 జరుగుతున్నాయి. nirbhaya కేసు ఉంది, nirbhaya మీ అందరికీ తెలుసు. ఢిల్లీలో జరిగిన కదిలే బస్సులో ఒక అమ్మాయిని ఇనుప చువ్వలతో వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్లో తల్లి గర్భంలో ఉండే స్థానంలో పొడిచి చంపారంటే నిర్భయను ఆలోచించిన పిల్లలు. అదే సంఘటనలు నేటికి రిపీట్ అవుతున్నాయి. చాలా కట్టుదిట్టమైన పరిస్థితులు తెచ్చారు గవర్నమెంట్. అయినా చట్టం కొంతమందికి చుట్టంగా మారిపోయి విపరీతంగా చాలా విచ్చలవిడిగా తిరుగుతున్నారు, బెయిల్ మీద తిరుగుతున్నారు. కొన్ని వేల కేసెస్ రిపోర్ట్ అవుతుంటే అందులో శిక్ష పడేది ఎంతమందికి ఆలోచించండి. అది ఇదే ఇన్సిడెంట్ ఫారిన్ కంట్రీస్లో దుబాయ్, అరబ్, ఇజ్రాయెల్ ఇలాంటి కంట్రీస్ జరిగితే ఏం చేయాలో తెలుసు? శిక్ష వెంటనే ఉరి తీసేస్తారు వాళ్ళని. వెంటనే వాడు పెద్దోడు, డబ్బున్నవాడు ఏం చేశాడు ఏం లేదు, ఇంకా వెంటనే ఉరి శిక్ష. ప్రియులారా, ఏంటి పరిస్థితి రోజు రోజుకి సమాజంలో పెరిగిపోతుంది. చాలా స్కూల్స్లో జరుగుతున్న చిన్న చిన్నప్పటి నుండి టీనేజర్స్ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వచ్చే టైం నుంచి రోజు రోజుకి ఇలాంటి పరిస్థితులు చాలా జరుగుతున్నాయి. ఎక్కడ ఆగడం లేదు ప్రియులారా. ప్రతిరోజు న్యూస్ పేపర్ ఓపెన్ చేస్తే ఇలాంటి రిపోర్ట్స్ చాలా చాలా కనిపిస్తున్నాయి. మరి దీనికి పరిష్కారం లేదా? మరి వీళ్ళు శిక్ష నుండి తప్పించుకున్నారు కదా, వీళ్ళకి శిక్ష పడట్లేదు కదా అని మనం అనుకుంటాం. కానీ ఆలోచించండి, మన కళ్ళకు కప్పచ్చు, చట్టం నుంచి తప్పించుకోవచ్చు. చట్టం మనకు చుట్టమైతే ఆ చట్టం నుండి తప్పించుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, మనం చేసే ప్రతి క్రియకు ప్రతిఫలం ఇచ్చేది ఎవరో తెలుసా? ఆయన ఒక అతను ఉన్నాడు.
నువ్వు ఏం చేసినా అది చిన్నదైనా పెద్దదైనా దేనికైనా సరే ప్రతిదానికి ఫలం ఇచ్చడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాడు. ఆయనకి కనబడదంటూ ఏది లేదండి, సమస్తము కనబడుతుంది. ఈరోజు నేను వి విడుదలైపోయాను కదా, ఎవరు చూడలేదు కదా అయి అనుకుంటాం మనం. కానీ ఒకరోజు శిక్ష వేస్తాడు. ఆయన చేతిలో పడుట బహు భయంకరం, చాలా భయంకరం. ఈరోజు శిక్ష వేస్తారు, టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ శిక్ష వేస్తారు, తర్వాత నువ్వు రిలీజ్ అవ్వచ్చు. కానీ ఒక్కసారి ఆయన చేతిలో పడ్డావా, ఇంప్రెజన్మెంట్ అనేది కొన్ని సంవత్సరాలు కాదు, నిరంతరం నిరంతరం ఆత్మ దహించే ఆ అగ్నిలో నువ్వు ఉండాలి. ఆలోచించుకోండి. కానీ ఇలాంటి దానికి పరిష్కారమే లేదా? మరి ఇన్ని జరుగుతున్నాయి కదా, దీనికి ఒక సొల్యూషన్ లేదా అంటే, ఒక సొల్యూషన్ యేసుక్రీస్తు వారు తన బ్రతికున్న కాలంలో నిజంగా చూపించారు. ఒక వ్యభిచారం చూస్తే ఎవరికైనా వ్యభిచారపు మోహపు ఆలోచన కలుగుతాయి. కానీ ఒక వ్యభిచార స్త్రీని ఆయన ఏమన్నాడు తెలుసా? అమ్మా అన్నాడండి. అమ్మా అంటే ఒక సొంత మదర్తో ఆ పదాన్ని ఒక వ్యభిచారపు స్త్రీని మాట్లాడాడు. చుట్టూ వేల మంది ప్రజలు, చుట్టూ వందల మంది ప్రజలు వ్యభిచారంలో దొరికిపోయిందని చంపడానికి రాళ్ళు రువ్వ ఆమెపై వేద్దాం అనుకుంటే ఆయన మా అన్న మాట ఏంటో తెలుసా? మీలో ఎవరైతే పాపం చేయలేదో వాడేయండి మొదటి రాయి. ఎవడున్నాడు? మన కంట్లో దూలం పెట్టుకుని ఎదుటివారి కంట్లో నలుసుని చూస్తాం మనం. మన షర్ట్ మురికైపోతే ఎదుటివారి షర్టుకున్న చిన్న బ్లాక్ మచ్చ ఉంటే ఆ మచ్చను చూసారే నీ షర్ట్ మాసిపోయిందని అంటాం. కానీ మన షర్ట్ ఏకంగా బురదే అయిపోయింది. ఆలోచించిన ప్రకారం యేసుక్రీస్తు వారి జీవిత విధానం కనుక చూస్తే ముప్పై మూడున్నరేళ్ల సంవత్సర కాలంలో ఏ ఒక్క స్త్రీని కూడా మోహపు చూపుతో చూడలేదు. క్రియతో కానీ, మాటతో కానీ, భక్తిలో కానీ, లేకపోతే మాట్లాడే విషయంలో కానీ, ఆలోచనలు కానీ ఎక్కడ తప్పిపోలేదండి యేసుక్రీస్తు వారు. నిజంగా ఆయన ఒక రోల్ మోడల్ ఈరోజు మనకి. ఒక స్త్రీతో ఎలా ప్రవర్తించాలి, ఒక స్త్రీని అమ్మా అని పిలిచాడంటే, అమ్మా అని పిలిచే సంబోధన ఆయనలో జరిగిందంటే హృదయపూర్వకమైన మాటలు, పెదాలతో పలికే మాటలు కాదు. పెదాలతో చాలామంది మాట్లాడతారు, అది కావాలి ఇది కావాలంటారు, కానీ లోపల హృదయంలో చాలా విపరీతమైన ఆలోచనలు కనబడతాయి. కానీ ఆలోచించండి, ఇదే బైబిల్ మాటలు మన బ్రతుకులు ఒక్కసారి అప్లై చేసుకుంటే ఇలాంటి సందర్భాలు ఆగకుండా మనం ఆపచ్చు. చిన్నప్పటి నుండే వాళ్ళకి ఫోన్లు అలవాటు చేయడం బదులు చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి మార్గాలు, రే తిని మీ అక్క లాంటిదిరా, తిని మీ చెల్లి లాంటిదిరా, వీళ్ళకుండేవే కదా వాళ్ళకుంటే అని రోజు ప్రతిరోజు ఇలాంటి సందర్భాల్లో వాళ్ళని పెంచితే వాళ్ళు సెటరేట్ అవ్వరా? తల్లిదండ్రుల పాత్ర కూడా ఎంతో కొంత ఉంటుందండి. తల్లిదండ్రులు పెంచే విధానం, తల్లిదండ్రులు వారికి బోధించే విధానం, వాళ్ళు ఏం చూస్తున్నారు, చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎలాంటి వారితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. సో ఈ కేటగిరీస్ అన్నీ మీరు సెట్ చేస్తే రేపు పొద్దుట అతను గాంధీ వంటి వాడు అవ్వడా? రేపు పొద్దుట అతను ఒక అంబేద్కర్ వంటి వాడు అవ్వడా? రేపు పొద్దుట ఒక వివేకానంద వంటి పురుషుడు అవ్వడా? కానీ మనం చేసే మలుచులే, మనం చేసే ఆలోచనలే ఒక గాడ్సేగా మార్చచ్చు, ఒక రేపిస్ట్గా మార్చచ్చు, ఒక కసబ్గా కూడా మార్చచ్చు. కానీ ఇదే విషయాన్ని మనం వారికి నేర్పిస్తే చిన్నప్పటి నుంచే మొక్కై ఉంగనిది మానై ఉంగన అంటారు. అంటే మొక్కగా ఉన్నప్పటి నుంచే ప్రతిరోజు ఎరువేస్తూ వాళ్ళకి మంచి ఆలోచనలు నింపుతూ నింపుతూ ఉంటే ఎలా మారాలి కన్నా ఒక స్త్రీని ఎలా చూడాలి, ఒక పురుషుణ్ణి ఈ విధంగా మాట్లాడిన మనం ఆలోచింపజేస్తే వాళ్ళు మారరా?
ఆలోచించండి. ఇక్కడ ఆగిపోతాయంటే ఆగో ప్రియులారా, రోజు పెరుగుతాయి. మన స్త్రీలను బయటకు పంపించాలంటే భయం భయంగా భయం భయం గడుపుతున్నాం మనం. కానీ ఇలాంటి రేపులు రోజు జరుగుతున్నాయి. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి. అన్యాయంగా జాబ్ చేసుకున్న ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడంటే వాళ్ళ కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళ కుటుంబానికి నువ్వు సమాధానం చెప్తావా? పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలవు నువ్వు? అది నీ వల్ల కాదు, నీ వల్ల కాదు. మరి ఇప్పుడు నువ్వు చేస్తుందేంటి? వీళ్ళు మళ్ళీ జైల్లో పెడతారు, మళ్ళీ బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ మామూలే. ఎన్ని చూడట్లేదండి మనం, కొన్ని వందలు చూస్తాను ఇలాంటి కేసులు. ఒక మెడిసిన్ మెడికల్ అమ్మాయిని వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్లో కూడా మీ అందరికీ తెలుసు, చాలా దేశం అట్టుడుకుపోయింది. జస్టిస్ ఫర్ హర్ అని చాలా నినాదాలు చేశారు. కానీ ఏమైంది? కోర్టు ఏమని తీర్పిచ్చింది? నిర్దోషిగా బయటకు వదిలేసింది. nirbhaya కేసులో ఎంతమంది నిర్దోషులయ్యారు? వాళ్ళు నిర్దోషులైతే సంబరాలు చేసుకున్నారు. ఇది మన ఇండియా పరిస్థితి. ఇండియా అనేది ఒక democratic country. Many people deserve this, many people love this country అన్న ఈ కంట్రీలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఆలోచించండి. ఇలాంటి విషయాలు మీ కళ్ళ ముందే జరగచ్చు. మీ ఇంట్లో వాడు ఎలా చేయొచ్చు, మీ చుట్టుపక్కల వాడు ఎలా చేయొచ్చు. కాబట్టి ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు జాగ్రత్తగా ఉండాలి. మీ చూపులు జాగ్రత్త, మీ ఆలోచన జాగ్రత్త, మీరు చూసే విధానంలో జాగ్రత్త పడండి. క్రీస్తుని అనుసరించండి, ఆయన మాటలు అనుసరించండి. బైబిల్ అంటే ఒక మతానికి సంబంధించింది కాదండి. ఒక హైందవుడైనా, ఒక క్రైస్తవుడైనా, ఒక ముస్లిం అయినా, ఎవరైనా సరే, ఎవరి జీవితాల్లో అయినా సరే మార్పుని తీసుకురావాలంటే ఇదిగో ఈ బైబిల్ పట్టుకున్న జీవితాలు ఒక్కసారి చూడండి, ఎక్కడ తప్పులు చేయాల. మరి బైబిల్ పట్టుకుని కూడా పాస్టర్లు రేపులు చేస్తారు కదండి అంటే వాళ్ళు పాస్టర్లు కాదు, పాస్టర్ల ముసుగులు ఉన్న దొంగలాళ్ళు. కానీ నిజంగా బైబిల్ పట్టుకుని నిజంగా బైబిల్ పట్టుకుని క్రీస్తు బాటలో నడిచే ఏ వ్యక్తి కూడా అలాంటి ఆలోచన చేయడు, చేయనేరడు. ఒకవేళ చేశాడనుకోండి, వాడు దుష్టుని సంబంధి, దేవుని సంబంధి మటుకి కాడు. ఈ ఈ ఏ లోక చట్టం తప్పించుకోవచ్చు, కానీ దేవుని చట్టంలో తప్పించుకోవడం మటుకి అసాధ్యం. ఖచ్చితంగా నీకు శిక్ష విధించడం జరుగుతుంది. ఇది ఖచ్చితం. Be alert, be cautious. Thank you.